ఫోన్లు పోగొట్టుకున్న వారికి చాట్ బోట్ సాయంతో రికవరీ చేసి బాధితులకు అందజేస్తున్నామని తెలిపారు ఎస్పీ ఫకీరప్ప. చాట్ బోట్ సాయంతో రికవరీ చేసిన 382 ఫోన్లను బాధితులకు అందజేశారు ఎస్పీ. ఈ సందర్భంగా ఫకీరప్ప మాట్లాడుతూ ఫోన్లు పోగొట్టుకున్న వారికి రికవరీ చేసే అప్పగించాలనే సంకల్పంతో డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి చాట్ బోట్ సేవలను ప్రారంభించారని తెలిపారు. ఇప్పటివరకు 9.75 కోట్లు విలువ చేసే 6026 మొబైల్ ఫోన్లను రికవరీ చేసినట్టుగా తెలిపారు.
అండి, నేను 3 మంత్స్ ముందు కంప్లైంట్ ఫోన్ పోగొట్టుకున్నాను. తిరుపతి నుంచి కంప్లైంట్ చేశాను ఆన్లైన్లో. సో వాళ్ళు వెరిఫై చేసి వెంటనే వచ్చి ఫోన్ కలెక్ట్ చేసుకోమని చెప్పారు. చాలా హ్యాపీగా ఉంది. ఇన్ కేస్ రాలేకపోతే కొరియర్ కూడా చేస్తామని చెప్పారండి. చాలా హ్యాపీగా ఉంది సర్వీస్ తోటి. Thank you.
నా పేరు గాయత్రి, మా ఆయన పేరు సోమప్ప. బళ్ళారి పోతుంటే ఉరవకొండ బస్ స్టాండ్లో బస్ ఎక్కేటప్పుడు ఎవరో తీసుకున్నారు జోబులో నుంచి. అప్పుడు అక్కడ ఉరవకొండ బస్ స్టాండ్లో పోయినప్పుడు మళ్ళీ మేము స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు అన్నారు ఆన్లైన్లో ఇచ్చేయండి అమ్మా, మీకు మేము హెల్ప్ చేస్తాము.